శ్రీ మాత్రేనమః. షష్టి పూర్తి కార్యక్రమం ఉంది ఇక్కడ. రామానంద సంఘం వాళ్ళందరూ చేశారు. నాకు తెలిసినంతలో, నా దగ్గరికి వచ్చినంతలో వీడియో పెడుతున్నాను.
శ్రీ రామానంద భారతీ స్వామికి, శ్రీ రామానంద భారతీ స్వామికి, శ్రీ రామానంద భారతీ స్వామీజీకి. మహనీయులు మహాత్ములు మాకు ఒక పన్నెండు పదమూడేళ్ల క్రితం సౌరయాగం జరిగినప్పుడు అప్పుడు విచ్చేశారు. అనేక కార్యక్రమాల్లో వారు ప్రతిష్టలకి, యజ్ఞాగాది క్రతువులకి తప్ప ఎక్కడికి వెళ్ళరు. ఇది యజ్ఞమా క్రతువా అంటే ఇంతమంది ఉంటే ఇది ఒక క్రతువే. ఉదయం అనుకున్నాం, అలా కాకపోతే అలాంటి మహనీయులు రారు. వారు రావడం నిజంగా మన జన్మ ధన్యం. ఇది ఇది స్వామీజీ స్వామీజీ తీసు. ఇలాంటి మహనీయుల సందర్శనం ఇది ఒక కుటుంబ కార్యక్రమం. ఇప్పుడు చెప్పండి, ఇది ఒక కుటుంబ కార్యక్రమమా? ఎలా అవుతుంది ఇది కుటుంబ కార్యక్రమం? ఇది ఒక
శాస్త్రోక్తంగా చేసే మంత్రాన్ని వింటి వింటేనే చాలు మనకంతా మంచి కలుగుతుంది. ఎక్కడో మనంతా పూజ చేస్తున్నాం, మన తల్లిదండ్రులు చేసిన పూజా ఫలం నేనంతా ఇక్కడ కూర్చున్నా, వేదిక మీద వచ్చి కూర్చున్నాను. దీని వచ్చి దాదా ఎప్పుడు మనంతా జననం చేసేటప్పుడు అప్పుడే బ్రహ్మదేవుడు రాసి ఉంటాడు. ఈ కాలాల ఏమి రాజమూల ప్రాంతాల ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదులో జరిగే కార్యక్రమాల వీళ్ళంతా కలుసుకుంటారు చెప్పేసి రాసి ఉన్న లిపిలో రాసి ఉన్న మనకంతా తప్పకుండా భగవంతుడు రాసి ఉంటేనే నడుతుంది, ఈ రోజు దొరుకుతుంది. గురువు ఆశీస్సులు ఉండాలి మనిషిగా మనకు. ఒక గురువుకి ఆ గురువు ఆశీస్సులు మంచిగా ఉంటేనే మనకంతా ఇంత దూరం జరుగుతుంది. అందరూ చల్లగా ఉండవలసింది. మరియు ఓ మాట, ఈ బ్రాహ్మణ అసోసియేషన్ నన్ను పిలిచేందుకు చాలా సంతోషం. చాతుర్మాసాలు బయట ఎక్కడ రాను, వాళ్ళకంతా బాగా తెలుసును. ఇది షష్ఠబ్ద పూర్తి కనుక శంకరం గారు చదివిగానే శంకరం గారు ఒక కార్యక్రమం చేసినంటే సత్కార్యక్రమం కదా చేస్తారు. ఆ కార్యక్రమం అంతా మన పిలుస్తారు, లేదంటే పిలవరు. మామూలుగా ఏ కార్యక్రమం నేను బయట రాను. నేను అంత దూరం అభిమానంగా అక్కడ వచ్చి చేస్తా అనుకోగానే తన ఇల్లుని ఇచ్చినారు వెంటనే, ఇక్కడ చేసుకోండి స్వామి అన్నారు. ఆ విధంగా ఇక్కడ ఈ రోజు పిలిచిగానే ఈ కార్యక్రమానికి వస్తా అంటున్నారు. చాలా సంతోషం. మిమ్మల్ని చూసింది, దంపతులతో బాగా ఉండవలసింది, వాళ్ళ కుటుంబ సభ్యులంతా బాగా ఉండవలసింది. ఈ చేసిన కార్యక్రమం ఎత్తి పెద్ద ఎత్తున చేసిన కార్యక్రమం చేసిన వాళ్ళంతా.
ప్రత్యేకంగా సౌభాగ్య భువనేశ్వరి పీఠంలోనే విశాఖపట్నంలో వారు ఉండి ఆ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు శ్రీ రామానంద భారతీ స్వామి వారు.
వారు అరసవల్లిలో ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి చాతుర్మాస దీక్ష ప్రారంభం జరుగుతోంది. ఆ కార్యక్రమంలో వారు వచ్చి అరసవల్లిలో ఈ సంవత్సరం ఈ చాతుర్మాస దీక్ష ప్రారంభిద్దాం అనుకుంటున్నాం, ఏదైనా కళ్యాణ మండపం ఉంటే బాగుంటుందంటే, కళ్యాణ మండపం అంటే చాలా ఖరీదు అవుతుంది అని చెప్తే, మీరు చూడండి ఇంకెక్కడైనా ఉంటే బాగుంటుందని మన ఇల్లు చూపెట్టాం. మా చిన్నాన్నగారి ఇల్లు దాంట్లోనే ఎదురుగా ఉంది. ఆ మీదని వారు ఉంటున్నారు, కిందనే ఒక హాల్ ఉంది. హాల్లోనే ఆ సౌభాగ్య భువనేశ్వరి అమ్మవారు వీరందరూ కూడా పూజ రోజు ఉదయం పది గంటల నుంచి శ్రీచక్రానికి అభిషేకం పన్నెండు గంటల వరకు జరుగుతుంది. సాయంకాలం ఆరు నుంచి ఎనిమిది వరకు లలితా సహస్రం పూజ, అదే అభిషేకం, స్తోత్ర పారాయణ ఇవన్నీ జరుగుతున్నాయి.
లేదా అన్ని ఉన్నాయి కదా, ప్రధాన భాగం ఉంది కదా. పంచ సప్త నవ ఏకాదశ రాజ్యం గృహీత్వా స్వాహ అన్నప్పుడు వైద్యం వేయించండి. ఓం బుద్ధి దేహ ధర్మ అధికారత జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థాసు.
ఇక్కడ కూర్చున్న అందరికీ కూడాను అక్కడ అల్పాహార సేవ అవుతున్నదమ్మా. అల్పాహారం సైడ్ హాల్లో జరుగుతుంది కాబట్టి రమ్మని పిలుస్తున్నారు అందరూ. దయచేసి అల్పాహారానికి రండి.
మారుతమసిముఖదామోజోపాంధారా.